రక్షాబంధన్ మహోత్సవాన్ని లైన్స్ క్లబ్ హైదరాబాద్ గ్లోబల్ ఆధ్వర్యంలో దేవనార్ బ్లైండ్ స్కూల్లో ఘనంగా నిర్వహించి అంధుల కళ్లలోఆనందాన్ని నింపారు. దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు ఉన్న బ్లైండ్ స్కూల్లో లయన్ తుషార్ కుమార్ షౌలాని బియ్యం, జ్యూస్ తదితర నిత్యావసర వస్తువులను అంధులకు అందించి వారందరికీ రాఖీలు కట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సోమాజిగూడలో తుషార్ కుమార్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి తమ టీం సభ్యులైన వివేకానంద, అరవింద్, రోమా అగర్వాల్, మొహమ్మద్ బీబ్, మహమ్మద్ ఆజాద్, ఆనంద్ తో కలిసి రెండు రోజులకు సరిపడా ఆహారాన్ని అంధులకు అందించామన్నారు. లయన్ బాలకృష్ణ, సతీష్, వాసు, మధుసూదన్ తో కలిసి నిన్న వరలక్ష్మి పూజ సందర్భంగా ఈఎస్ఐ ఆసుపత్రి వద్ద అన్నదానం కూడా చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టామన్నారు. ప్రముఖ మోటివేటర్ గంప నాగేశ్వరరావు ప్రోత్సాహం వల్ల సేవా కార్యక్రమాలను చేస్తున్నామని వివరించారు. తమకు అంధులకు సేవ చేసే భాగ్యం కల్పించిన దేవనార్ ఫౌండేషన్ కి కృతజ్ఞతలు తెలిపారు.
मैडम इधर देखो, मैडम इधर देख के बनो ऐसा।
अरे ऐसे थोड़ी लेना है, कैंडिड लो, मैं पोज नहीं करूंगी। एक हाथ ऐसे कर दो।
सारा भी साइड्स में
చెప్పు నవ్య, చెప్పు చెల్లి.
నేను
Class rooms also, class also.
So she is my sister. నేను తుషార్ కుమార్ సావ్లాని, లయన్స్ క్లబ్ హైదరాబాద్ గ్లోబల్ నుంచి. మీరు చూస్తున్నారా ఎంత మన చెల్లెళ్ళు ఉన్నారు ఈరోజు. ఇది నా పెద్ద చెల్లి Padma madam. So happy Rakhi.
No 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 no, it is
ఇది రాఖీ రాఖీ.
And cool drink आपके लिए।
Savlani, President, Lions Club of Hyderabad Global. ఈ రోజు మనం రక్షాబంధన్ చేస్తున్న దేవనార్ స్కూల్ ఫర్ the blind తో బేగంపేట్. మీరు చూస్తున్నారు, ఈ రోజు నాకు చాలా సిస్టర్స్ దొరికాయి, బ్రదర్స్ దొరికారు. ఇది మన టీము: వివేకానంద్ జీ, అరవింద్ సార్, రోమా అగర్వాల్, అదర్ మొహమ్మద్ అదర్, మొహమ్మద్ హబీబ్, మొహమ్మద్ మజర్, ఆనంద్ అందరూ వచ్చారు ఈ రోజు. ఈ రోజు వాళ్ళు పండుగ వదిలి ఇక్కడ అందరితో కలిసి మనం చేస్తే మరి చాలా మంచిగా కనిపిస్తుంది. We are feeling so much happy, so much of life. Thank you for the Devanar Foundation. వాళ్ళు మనకి ఇది ఆపర్చునిటీ ఇచ్చారు. ఇది వచ్చి మనం ఇది ఇక్కడ చేస్తే ఎట్లా అవుతుందంటే వాళ్ళకి సర్వ్ చేయడం. ఈ రోజు మనం గ్రోసరీ సప్లై చేసినాం వాళ్ళకి. సో రైస్
సార్, మీరు గ్లోబల్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి?
మనం ఇది మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. నేను మెంబర్ ఉన్నా, లయన్స్ క్లబ్ మెంబర్ కూడా. సో అది మొత్తం మన ఒక వ్యాపారి సంస్థతో అందరి కాంట్రిబ్యూషన్ తో మనం ఇది చేస్తున్నాం. ఆ, నిన్న ఈఎస్ఐ దగ్గర కూడా మనం అది చేసినాం. ఏమంటే మన అన్నదాన ప్రోగ్రామ్, వరలక్ష్మి వ్రతం ఉంటే అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర మంగళవారం, శుక్రవారం అన్నదానం చేస్తున్నాం. మళ్ళీ ఇది చిన్న చిన్న మన స్కూల్ సప్లైస్, ఇక్కడ పక్కలో శ్రద్ధ స్కూల్ ఉన్నది ఫర్ the mentally challenge, అక్కడ స్టేషనరీ సప్లై కూడా చేసినాం. ఇక్కడ వచ్చి ఈ రోజు మనం చేస్తే మనం వాళ్ళకి ఆ రైస్ ఒక two one hundred K G rice, ఇంకా జ్యూస్లు and Rakhi, this Rakhi program. So we are distributing this. ఇది మనం ఈ రోజు చేసినాం. నా నేను ఎట్లా చేస్తున్నానంటే నా టీం మంచిది, మొత్తం టీం టీమ్ స్పిరిట్. నేను ప్రెసిడెంట్ అయినా. So if you ask the personality who motivated you, that is Shri మన డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ గంపా నాగేశ్వర గారు. Because of him, I am here and serving so many people. So I will uh, tell many, many thanks to Gampa Nageswara Rao garu.
Future లో మీరు ఎలాంటి కార్యక్రమాలు?
ఫ్యూచర్ ఎట్లా అంటే ఇప్పుడు నా ఒక ఉద్దేశం, కోరిక ఏదో అనుకోండి. నా ఉద్దేశం ఎట్లా అంటే నేను వాళ్ళకి ఎంతైనా చేస్తే, ఎందుకంటే ఇది రా ఇది రైస్ మనం ఇచ్చాం కదా, ఇది ఓన్లీ టూ డేస్ కోసం ఉన్నది. సో ఎంత మనం చేస్తే అంత మంచిది. They need all things because ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలు ఉన్నారు. వాళ్ళకి బట్టలు కూడా కావాలి, షూస్ కూడా కావాలి, ఆ, మన వాషింగ్ ఐటమ్ కూడా కావాలి, అండ్ ఫుడ్ ఒకటి లేదు, ఇంకా చాలా మనకి ఏం మనకి అవసరం ఉంటుంది మన ఇంట్లో. వాళ్ళ ఇల్లు ఇది, సో వాళ్ళకి అంత అవసరం. మీరు ఎంత.